అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం Bhagavadgita లో కర్మయోగం ఇరవై మూడో శ్లోకాన్ని ఇప్పుడు పరిశీలించుకోబోతున్నాం. యది హ్యాహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. ఓ అర్జున, ఎప్పుడైనా నేను సావధానుడనై కర్మలయందు ప్రవర్తింపకొన్నచో లోకమునకు గొప్ప హాని కలుగును. ఎందుకనగా మనుష్యులందరూ అన్ని విధాలుగా నా మార్గాన్నే అనుసరింతురు. మనకైతే అమ్మా నాన్న ఒరే అలా చదవాలి, ఇలా చదవాలి, అలా పెద్దవ్వాలని మన కోపమవుతూ ఉంటారు. అమ్మా నాన్నకి మనం కోపం అవ్వము, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం బాధ్యత చేయాలి, ఎలా చేయాలి, ఎలా రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి అని తెలుసు. ఎందుకంటే మనమే ఆచరించకపోతే మన పిల్లలు మనల్ని అనుసరిస్తూ ఉంటారు, మరి వాళ్ళు భ్రష్టులైపోతారు కదా అని తల్లిదండ్రులకు తెలుసు కాబట్టి కర్మల్ని చక్కగా చేస్తూ ఉంటారు, పనుల్ని. అలాగే మరి మామూలుగా ఉన్న మన అమ్మా నాన్నలకే ఇంత బాధ్యత ఉంటే జగత్తుకే నాథుడు జగన్నాథుడు, అతనికి ఏం పని చెయ్యాలి, ఎవరైనా ఏమైనా అంటారు అని ఏమైనా ఉంటుందా? తన సృష్టి చక్రాన్ని మొత్తం తిప్పుతున్న అతనికి ఎవరేమంటారు? కానీ అతను చాలా జాగరూకుడే. అంటే మామూలుగా ఒక నిమిషం రిలాక్స్ అయిపోతాము అన్నా కూడా కాదు, అతనికి నిరంతరం కూడా కర్మలు యందే వర్తిస్తూ ఈ పద్నాలుగు లోకాల్ని కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు ఆ భగవంతుడు. అంటే ఎంత బాధ్యత ఉండాలి. అందుకే నేను కర్మ చెయ్యాలి చేయకూడదు అని ఏమీ ఉండదు, అయినా కూడా నేను చక్కగా కర్మను ఆచరిస్తూ ఉంటాను అని చెప్తున్నారు. ఒక ఉపాధ్యాయుడు తన బాధ్యతను గుర్తించి చక్కగా టీచ్ చేస్తే ఆ పిల్లలందరూ కూడా ఉత్తీర్ణులు అవుతారు. ఆ ఉపాధ్యాయుడే ఆ తరగతి గదిలో పడుకుండిపోతే ఇంకా పిల్లలు కూడా ఏమవుతారు? ఏ జ్ఞానము లేకుండా మొత్తం సొంటలుగా తయారైపోతారు. అందుకే భగవంతుడు నేను సావధానుడినే నిమిషం కూడా రెప్పపాటు వేసినా కూడా అంతా కూడా నాశనం అయిపోతుంది, హాని కలుగుతుంది. కాబట్టి నేను నిరంతరం కూడా ఎలర్ట్గా అంటే చాలా జాగరూకుడినే చేస్తూ ఉంటాను అని చెప్తూ ఉన్నారు. అలాంటి భగవంతుడికే ఏది చెయ్యి చెయ్య అవసరం లేదు. చెయ్యడానికి ఎవరైనా అతని పైన ఒక ఆర్డర్ వేసేవాళ్ళు ఉన్నారు అంటే అది లేదు. కానీ అతనే నిరంతరం కర్మల్ని చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటే మనం చెయ్యాలి కదా అంటే గత శ్లోకంలో చెప్పినట్లే కూడా ఈ శ్లోకంలో కూడా అదే చెప్పారు. కానీ ఇంకా మనం అంతరార్థాన్ని గ్రహించి మనకు ముందుకు వెళ్తే మనం ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. స్వస్తి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.